హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రాయకోట మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. రాయకోట మార్కెట్లో 25 కేజీల బాక్సులు ఉంటాయండి, 25 కిలో బాక్సెస్. రేట్ల విషయానికి వస్తే కనుక 300 రూపాయల నుండి ప్రారంభమై టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 600, 710 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఎక్కువగా చూస్తే కనుక 400 నుండి 550, 560 రూపాయల వరకు ఎక్కువ రేట్లు పడిందండి. టాప్ క్వాలిటీ మాత్రము 600 ఇంకా 710 రూపాయలు అక్కడక్కడ మాత్రమే, ఒక లాటు రెండు లాట్లు మాత్రమే టాప్ రేట్లు అనేది పడింది. ఎక్కువ శాతం చూస్తే కనుక 400 రూపాయల నుండి 550, 580 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది ఎక్కువగా పడింది. Rayakota market 25 kilo boxes desi tomatoes 400 rupees to 710 rupees top and top. Average rates is 400 rupees to 560, 580 rupees average rates. Only few items 600 rupees to 710 rupees top and top 25 kilo boxes desi tomatoes. ఇది ఈరోజు రాయకోట మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.